జనవరి ఒకటి నుంచి రైల్వే కొత్త time table విడుదల. కొత్త ఏడాదిలో రైళ్ల రాకపోకల్లో మార్పులు చేర్పులు జరగనున్నాయి. కొత్త time table జనవరి ఒకటో తేదీ నుంచి అమల్లోకి వస్తుందని దక్షిణ మధ్య రైల్వే తెలిపిందన్నమాట. వందే భారత్ ఎక్స్ప్రెస్ సహా మొత్తం ఇరవై ఐదు రైళ్లు బయలుదేరే వేళలు అయితే మారనున్నాయి. సికింద్రాబాద్ విశాఖపట్నం సికింద్రాబాద్ విశాఖపట్నం వందే భారత్ ఎక్స్ప్రెస్ ప్రస్తుతం సికింద్రాబాద్ నుంచి ఐదు గంటల ఐదు నిమిషాలకు బయలుదేరుతూ ఉండగా జనవరి ఒకటి నుంచి ఐదు గంటలకు ప్రయాణం మొదలవుతుంది. సికింద్రాబాద్ సిరిపూర్ కాగజ్నగర్ ఎక్స్ప్రెస్ సికింద్రాబాద్ నుంచి ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరి ఇప్పుడు ఎనిమిది పదికి బయలుదేరుతుంది. సికింద్రాబాద్ భద్రాచలం సికింద్రాబాద్ భద్రాచలం కాకతీయ ఎక్స్ప్రెస్ ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకు బదులుగా ఐదు గంటలకు సికింద్రాబాద్లో బయలుదేరుతుంది. ఈ మార్పుల వివరాలను ఐఆర్సిటీసీ వెబ్సైట్లో చూడొచ్చని దక్షిణ మధ్య రైల్వే సంబంధించిన అధికారులు తెలియజేశారు. మొత్తంగా ఇరవై ఐదు రైళ్లు ఇరవై ఐదు రైళ్ళు అయితే టైం కొత్త time table అయితే రావడం జరిగింది. టైమ్స్ అయితే మారబోతున్నాయి. అధికారిక వెబ్సైట్ నుంచి మీరైతే చెక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.